లూకా సువార్త పదవ అధ్యాయంలో మంచి సమరయుడిని గూర్చిన వివరణ మనందరికీ తెలుసు. యేసు ప్రభు వారు జీవించిన కాలంలో సమరయులు అస్పృశ్యులుగా భావింపబడేవారు. కారణం వారు అన్యుల మిశ్రిత జనాంగం. కానీ మన ప్రభువు ప్రతి ఒక్కరిని ప్రేమించారు. ఈ మంచి సమరయుడు తన నేత్రాలు తెరచి అక్కరలో ఉన్నవాడిని చూసి తన హృదయాన్ని తెరచి తన హస్తములను విప్పి ధనాన్ని అతని కొరకు ఖర్చు చేశాడు. అందుకే ఈ వ్యక్తి మంచి సమరయుడు అయ్యాడు.
రెండు
రెండవ వ్యక్తి చెడ్డ సమరయుడు. చెడ్డ సమరయుడు అని బైబిల్లో ఎక్కడా వ్రాయబడలేదు. కానీ మంచి చేసిన వాడు మంచివాడైతే చెడు చేసిన వాడు చెడ్డవాడు.
ప్రభు
ప్రభువు వేషధారులైన పరిసయ్యులు శాస్త్రులను గురించి మాట్లాడుతూ వారి సిగ్గుమాలిన ప్రవర్తనను అసహించుకున్నారు.
మూడు
మూడవ వ్యక్తి సందిగ్ధ సమరయుడు. దేవుడు ఈ తటస్థ విధానాన్ని అంగీకరించాడు.
మంచి
మంచి సమరయుడు మంచి చేశాడు, చెడు సమరయుడు చెడు చేశాడు. వీరికి భిన్నమైన మరికొందరున్నారు. ఇలాంటి వారి వల్ల దేవునికి మహిమ కలుగదు.
అందుకే.
అందుకే ఇలాంటి ద్విమనస్సుతో కాక చెడ్డ ఆలోచనలను చంపివేసి మంచి సమరయుని వలె జీవిద్దాము.